ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గొప్పతనము అనే కార్యక్రమానికి మరలా మిమ్ములను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఈ కార్యక్రమములో బైబిల్ను టెస్టమెంట్ అని ఎందుకంటారో పురాతత్వ శాస్త్రవేత్తల రుజువులతో మనము పరిశీలిస్తున్నాం. బైబిలు చరిత్రలోని సంఘటనలకు సాక్ష్యముగా ఉన్నది గనుకనే బైబిల్ను టెస్టమెంట్ అంటారని నేను ఇదివరకే మీకు మనవి చేశాను. ఈ అంశము క్రింద మరొక ఉదాహరణను మీతో పంచుకొని ఈ అంశాన్ని ముగిస్తాను. నేటి అంశము లోతు భార్య ఇప్పటికీ నిలిచి ఉన్నదా? బైబిల్ గ్రంథాన్ని చదివే వారికి లోతు భార్యను గురించి తెలియకుండా ఉండదు. లోతు భార్య అసాధారణమైన అవిధేయతను చూపి ఉప్పు స్తంభముగా మారిపోయినటువంటి విషయము బైబిల్ గ్రంథములో స్పష్టంగా మనము చూస్తాం. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయటానికి కొద్ది గంటల ముందు లోతు మరియు లోతు భార్య, లోతు పిల్లల యొక్క చేతులు పట్టుకొని బలవంతంగా సొదొమ బయటికి లాక్కొచ్చారు. అలా లాక్కొచ్చి ఒక పర్వతమును చూపించి ఆ పర్వతము దగ్గరకు పారిపోమని దేవదూత సెలవిచ్చాడు. ఆదికాండము 19వ అధ్యాయము 17వ వచనం. ఆ దూతలు వారిని వెలుపలకు తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోమ్ము, నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడనూ నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా, అబ్రహాము యొక్క విజ్ఞాపన ప్రార్థన ద్వారా దేవుడు లోతుపై, లోతు కుటుంబంపై కనికరం చూపి ఆ సొదొమ నుండి బయటకు తీసుకువచ్చి తన ప్రాణమును దక్కించుకునే ఉపాయాన్ని చెప్పి సొదొమ గొమొర్రా పట్టణములపై అగ్ని గంధకములను కురిపించాడు. అయితే లోతు భార్య దేవదూత ఇచ్చినటువంటి సూచనలను ఏమాత్రము పాటించకుండా వారు సోయరునకు వెళ్తూ వెళ్తూ వెనుకకు తిరిగి చూచింది. ఎప్పుడైతే ఆమె వెనుకకు తిరిగి చూచిందో దేవుని కనికరమును పోగొట్టుకుంది. దేవుడు చెప్పినట్లుగా ఆమె ఉప్పు స్తంభమైపోయింది. ఆమె చూచింది ఒక్క సెకను కాలం, కానీ ఆమె శాశ్వత కాల శిక్షను పొందింది. ఈ విషయం మనకి ఆదికాండము 19వ అధ్యాయము 20వ వచనములో చూస్తాం. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. ప్రియులారా, వెనుకనున్నవి మరచి అని అపోస్తులైన పౌలు ఎందుకు ఫిలిప్పీ సంఘానికి చెప్పాడంటే, వెనుకనున్నవి మరిచిపోకపోతే ఆ వెనుకనున్నవి మనలను వెంటాడి మనలను నిర్జీవులుగా చేస్తాయి. ఈరోజు అనేక మంది విడిచిపెట్టిన పాపము, విడిచిపెట్టిన విగ్రహారాధన స్మరించుకుంటూ వాటిని మరిచిపోలేక లోతు భార్యల వలె ఆధ్యాత్మికంగా నిర్జీవులైపోతున్నారు. ఇప్పుడు బైబిల్ను టెస్టమెంట్ అని ఎందుకంటారో మనము చూద్దాం. ఇది సుమారు 4000 సంవత్సరాల క్రితము జరిగినటువంటి సంఘటన. మృత సముద్రము యొక్క నైరుతి తీరానికి సమీపంలో మౌంట్ సొదొమ్ అనే పర్వతం ఉంది. ఆ పర్వతమునకు సమీపములో రాతి ఉప్పు స్తంభాన్ని పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఆ స్తంభము ఒక స్త్రీ రూపాన్ని కలిగి ఉంటది. ఆ స్తంభమే ఆదికాండము 19:26లో చెప్పబడిన లోతు భార్య యొక్క ఉప్పు స్తంభమని పురాతత్వ శాస్త్రవేత్తలు విశ్వసించారు. ఆ మృత సముద్రము యొక్క సమీపములోనే సొదొమ గొమొర్రా పట్టణాల యొక్క అవశేషాలను కనుగొన్నారు. దేవుడు అగ్నిని మరియు గంధకాన్ని కురిపించి ఆ ప్రాంతములను నాశనము చేయుట ద్వారా అక్కడ ఇప్పటికీ మొలక ఉండదు. ఆ ప్రాంతపు వాతావరణములో ఏ పక్షులు తిరగవు. మృత సముద్రములో ఏ జీవి నివసించదు. అందుకే దానిని మృత సముద్రము అంటారు. దేవుని యొక్క ఉగ్రతకు గురి అయిన ప్రాంతము. ప్రియులారా, బైబిల్ గ్రంథము చరిత్రలోని సంఘటనలకు సాక్ష్యముగా ఉన్నది. బైబిల్ గ్రంథము ఒక పుక్కిట పురాణము కాదు, ఒక కల్పిత కథ కాదు. ఉప్పు స్తంభముగా మారిన ఆ లోతు భార్య నేటికి శిలలా నిలిచి ఉండి మనలను హెచ్చరించుచున్నది, వెనుకకు చూడకుము. యేసు ప్రభు వారు కూడా చెప్పారు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడు నాకు పాత్రుడు కాడు. దేవుని బిడ్డలమైన మనము ముందుకు సాగిపోయి గురి యొద్దకు పరిగెత్తాలే గాని వెనుకకు చూచి నిర్జీవులం కాకూడదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. బైబిల్ గ్రంథము ఏ విధంగా చరిత్రకు సాక్ష్యముగా ఉన్నదో మరొక ఉదాహరణ ద్వారా మాతో మాట్లాడావు. అలాంటి బైబిల్ గ్రంథాన్ని మేము పఠించి ధ్యానించి మా జీవితములో ఆధ్యాత్మికంగా ఎదుగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.